నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటూ సిఐ గన్మెన్లు రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి చిక్కిన సంఘటన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఏసీబీ ఈ దాడుల్లో ఏకంగా Dornakal police station C I Bhukya Rajesh పట్టుబడడం సంచలనంగా మారింది. వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపిన వివరాల ప్రకారం మహబూబాబాద్కు చెందిన ఓ వ్యాపారిపై రెండు కేసులు నమోదయ్యాయి. ఆటో, ట్రాలీ, బొలేరో వాహనాల్లో అక్రమంగా బెల్లం తరలిస్తుండగా పట్టుబడడంతో కేసులు నమోదు చేశారు. వీటితో పాటు సీఐ ఇంట్లో ఎలాంటి ఆధారాలు లేని ఒక లక్ష ఇరవై ఐదు వేల యాభై రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. పట్టుబడిన వీరిద్దరిని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ దాడుల్లో సీఐలు ఎల్ రాజు, ఎస్ రాజు సిబ్బంది పాల్గొన్నారు.
జరుగుతాయండి.
ఓకే. కొంచెం జరగ సార్, జరగరా కొంచెం బ్రదర్. స్టార్ట్.
Okay sir.
కొంచెం అయిపోయింది.
మీడియా అందరికీ నమస్కారం. మహబూబాబాద్ చెందినటువంటి ఒక వ్యక్తి పైన మే నెలలో మరియు ఈ నెలలో మొదటి వారం రెండు ఈ అక్రమంగా బెల్లం తరలిస్తున్నారని కేసులు నమోదైనాయి. ఈ నమోదైన కేసులలో పోలీస్ స్టేషన్లో నోటీస్ ఇవ్వడానికి మా దగ్గరికి వచ్చిన ఫిర్యాదుదారు దగ్గర నుంచి యాభై వేల రూపాయలు సిఐ గారు డిమాండ్ చేసిండ్రు. సిఐ గారికి యాభై వేలు ఇవ్వడం ఇష్టం లేక ఇరవై ఒకటవ తారీఖు నాడు మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు లంచం డబ్బులు సిఐ గారికి ముప్పై వేల రూపాయలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకున్నాము. అట్టి ముప్పై వేల రూపాయలను సిఐ గారి ఇంట్లో నుండి రికవరీ చేశాము. అలాగే ఈ డబ్బుతో పాటు కూడా లక్ష ఇరవై ఐదు వేల యాభై రూపాయలు కూడా అన్అకౌంటెడ్ మనీ కూడా మేము సీజ్ చేశాము. విచారణ జరుగుతున్నది. ఓకేనండి.
Okay sir.